ఈరోజు చంద్రబాబు నాయుడు మన ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా తిరుపతి జిల్లా అక్కిలి మండలం ఇది వెల్లంపల్లి STC ప్రాథమిక పాఠశాల యందు ఇది ప్రధాన ఉపాధ్యాయుని నేను, ఉపాధ్యాయుడైన మా సారు, చైర్మను, శానిటైజర్ వర్కర్ అయినటువంటి మేమందరం కలిసి ఇక్కడ వీధులు జిమ్మి చెట్లు నాటి ఈ చెత్త అంత తీసుకుపోయి దూరంగా పెట్టి తగలబెట్టాము. ఈ కార్యక్రమంలో ఉద్దేశం ఏంటంటే, మేము ఒక ఉపాధ్యాయుడిగా, ఒక హెడ్ మాస్టర్గా, ఒక చైర్మన్గా, ఒక శానిటైజర్ వర్కర్గా మేమే శుభ్రంగా చేస్తూ ఉంటే మిగతా వాళ్ళు కూడా వాళ్ళ వీధుల దగ్గర, వాళ్ళ ఇంటి దగ్గర శుభ్రంగా చేసుకుంటారనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి పెట్టిన ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణ భాగంగా ఈరోజు మేము శుభ్రపరచడం జరిగింది. ఇదే విధంగా ప్రతి శనివారము ఇది ముఖ్యమంత్రి గారు ఏ ప్రోగ్రాం ఇచ్చినా మేము ప్రతి శనివారం మేము చేసుకోగలుగుతాము, మేము చేస్తాము. ప్రతి మూడో శనివారం ఈ ప్రోగ్రాం ఉంది కాబట్టి మేము స్వచ్ఛందంగా చేస్తామని మేము మేము సీఎం గారికి హామీ ఇస్తున్నాము. అదేవిధంగా ఈ ప్రోగ్రాం వెంటనే మా ప్రవేశపెట్టమని మా మండల విద్యాశాఖ ఇద్దరికి ఇద్దరికి కూడా మేము వందనాలు తెలుపుకుంటూ ఈ ఇప్పుడు మీ చెట్లు నాటుకునే కార్యక్రమం ఉంది. ఈ చెట్లు నాటే కార్యక్రమం మేము ఇప్పుడు వెంటనే ప్రారంభిస్తామని మేము కోరుకుంటున్నాం.